శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి మాస్టర్. 2025వ సంవత్సరం జూలై నెల 11వ తేదీ. మిత్రులారా, 5:10 సమయం ఉదయం శిరిడీ సాయి సమాధి మందిరంలో ఈరోజు ప్రత్యక్ష ప్రసారం. మిత్రులారా, నిన్న గురు పూర్ణిమ అవటంతో బాబా మందిరం, సమాధి మందిరం తెల్లవారు తెరిచి ఉంచారు. అందువల్ల ఇంకా భక్తుల దర్శనాలు కొనసాగుతూ ఉన్నాయి. మామూలుగా యథావిధిగా 6 గంటలకి మంగళహారతి జరుగుతుంది, మంగళ స్నానం జరుగుతుంది. అప్పటిదాకా ఇలాగే దర్శనాలు కొనసాగుతూ ఉంటాయి. ఈరోజు ఉదయహారతి ఉండదు. శ్రీ గురు చరణం శరణం శరణం.
జయ జయ సాయి.
గురు మహారాజ్ గురు జై జై, సాయినాథ సద్గురు జై జై, గురు మహారాజ్ గురు జై జై, సాయినాథ సద్గురు జై జై, గురుదేవ దత్త సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్, గురుదేవ దత్త సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్, ప్రేమ స్వరూప సాయి రామ్, కరుణా సాగర సాయి రామ్, ఆపద్ బాంధవ సాయి రామ్, అనాథ రక్షక సాయి రామ్, గురుదేవ దత్త సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.